హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అయితే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ welcome back to my YouTube channel Supriya Avula. ఈరోజు మన వీడియో వచ్చేసి రోడ్ సైడ్ బండి మీద వేసే చల్ల పునుగులు, అలాగే టేస్టీగా ఉండే పల్చటి చట్నీని కూడా నేను ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పక ట్రై చేయండి. నా కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి ఎలా వచ్చింది ఏంటి అనేది. ఎప్పుడైతే మనము ఈ చల్ల పునుగుల్ని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ ఒక బౌల్ని అయితే తీసుకోవాలి. అందులోకి 1 కప్పు పెరుగు అయితే తీసుకోవాలి. ఇక్కడ పుల్లటి పెరుగేమీ అవసరం లేదండి, మామూలు పెరుగునైతే తీసుకోవచ్చు. అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇలా వేసుకొని విస్కర్ తీసుకొని, విస్కర్ ఉంటే విస్కర్, లేకపోతే స్పూన్తో అయినా ఇలా కలుపుకోవాలి. మనం 1 మినిట్ పాటు అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి పెరుగులో నుంచి అయితే బబుల్స్ అయితే ఫామ్ అవుతాయి. అది ఎందుకు ఫామ్ అవుతాయి అంటే మనం బేకింగ్ సోడా వేయడం వల్ల మనకి బబుల్స్ అయితే వస్తాయి. ఇప్పుడు అదే కప్పుతోటి మనం పెరుగును ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోటి మనము 1 కప్పు మైదానైతే వేసుకొని ఒకసారి విస్కర్ తోటి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం చేతితోటి అయితే కలుపుకోవాలి. ఇలా మనం చేతితోటి ఇలా కలపడం వల్ల మనకి పునుగులు అనేవి బాగా వస్తాయి. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకొని మనము ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మనము మూత పెట్టేసి ఒక మినిమం ఒక 2 నుంచి 3 అవర్స్ పాటు అయితే మనం పిండిని నాననివ్వాలి. ఈలోపు మనం చట్నీని అయితే చూద్దాము. ఇక్కడ నేను పల్లీల్ని డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాను, అవి ఇందులో వేస్తున్నాను. అలాగే పుట్నాలను కూడా వేసుకుంటున్నాను. శనగపప్పు ఇందులో వేసేసుకున్న తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని కూడా మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పచ్చి కొబ్బరి, అలాగే కొంచెం ఒక 2 వెల్లుల్లి, కొంచెం అల్లం కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం పోపు పెట్టుకుందాము. ఆయిల్ కొంచెం వేసుకొని 2 ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని మనం పోపు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు పోపును కూడా నేను చట్నీలో వేసేసుకున్నాను. ఇప్పుడు మనకి పిండి మనం కలిపి పెట్టుకున్నాం కదండి ముందు, ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం గ్యాస్ మీద అయితే ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయినప్పుడు మనమైతే కొంచెం కొంచెంగా ఒక సైడ్ నుంచి పిండిని తీసుకుంటూ మనం ఆయిల్లో అయితే వేసుకోవాలి. చిన్న చిన్న పునుగుల్లాగా అయితే వేసుకోవాలి. మనం పెద్ద వేసామంటే ఇంకా పెద్దగా ఉంటాయి, ఎందుకంటే ఇవి పొంగుతాయి మనము ఆయిల్లో వేయంగానే.
ఇలాగ వేసుకున్న తర్వాత మనం గెరిట్ తీసుకొని మనం అటు సైడ్కి ఇటు సైడ్కి టర్న్ చేసుకుంటూ మనమైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇలాగే మిగతా పిండిని కూడా సేమ్ ప్రాసెస్లో చిన్న చిన్నగా అయితే వేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి పునుగులు అయితే రెడీ అయిపోయాయి. మనం ప్లేట్లోకి అయితే తీసుకుందాము. టమాటా చట్నీతో కానీ చట్నీతో కానీ తిన్నాము అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, మనకి పునుగులు అయితే రెడీ అయిపోయాయి. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.